నుంచి వచ్చారక్క?
మీరు పాడారండి.
పాడేరన్నా?
ఇంచుమించు ఒక వంద గ్రామాల నుంచి వస్తారండి.
వంద గ్రామాల నుంచి వస్తారు
వంద గ్రామాల.
అండి. ఇక్కడ ఇంకా పాత పద్ధతులు అయితే ఉన్నాయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Life of Godavari అండి. ఈ రోజు మనం వచ్చేసి పాడేరు సంతకైతే వెళ్తున్నాం. ఇలా వెళ్ళే లొకేషన్లు కూడా చాలా బాగుంటాయి, ఎందుకంటే మొత్తం అంతా కూడా హిల్సే. ఇప్పుడు అరకు నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాను. వెళ్ళి ఆ Market ఏ విధంగా ఉంటుంది, అక్కడ ధరలు ఏ విధంగా ఉంటాయి, ఆ మార్కెట్లో ఉండే విశేషాలు ఇవన్నీ కూడా తెలుసుకుందాం. బేరాలు అవి కూడా చూద్దాము. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ పాడేరు అనే అందమైన గిరిజన గ్రామం వచ్చేసండి మన ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలానికి చెందిన ఒక అందమైన గ్రామం అండి. ఈ గ్రామానికి చేరుకోవాలంటే కనుక అరకు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోను, నర్సీపట్నానికి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ గిరిజన సంత వచ్చేసండి ప్రతి శుక్రవారం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే ఉంటుందండి. ఏ ఊరు నుంచి వచ్చారక్క?
మీరు పాడారండి.
పాడేరన్నా?
పాడారా?
ఎలాగో
ఎండుమిర్చి అయితే రెండు యాభై కేజీ, టమాటా అయితే అరవై రూపాయలు కేజీ.
కేజీయా? టమాటా అరవై.
టమాటా బంగాళదుంపలు అయితే ముప్పై రూపాయలు, ఆ ప్యాకెట్ ఇరవై రూపాయలు.
ఇదెంత కవర్? ఎంత బంగాళదుంపలు? ఇది ఇరవై రూపాయలా?
అయితే ప్యాకెట్ ఇరవై రూపాయలు.
ఎల్లుల్లిపాయలు ఎలా కవరు?
ఎల్లుల్లిపాయలు ప్యాకెట్ యాభై ఉంది, ఇరవై ఉంది.
ఆహా, పెద్దదైతే యాభై, చిన్నదైతే ఇరవై.
యాభై, చిన్నది అయితే ఇరవై. ఆ ప్యాకెట్ యాభై రూపాయలు.
ఉల్లిపాయలు ఎన్ని ఉంటాయి? ఎన్ని కేజీలు?
రెండు కేజీ.
రెండు కేజీలు యాభై రూపాయలా?
యాభై యాభై.
సరే.
ఎంత తల్లి? యాభై చేస్తాను కదమ్మా. నీకు మీ అబ్బాయికి అక్క ఇది ఎలా ఇస్తావు? ఇది యాభై చేస్తానా? ఇస్తారు. ఈ రెండు రోజులు పెడతారమ్మా, మళ్ళీ డెలివరీ అయ్యాక మెత్తలు మాత్రమే పెడతారు. అదంతా ఎండు మొయ్యాలు.
ఎంతండి కేజీ మెత్తలు ఇవి?
కేజీ మూడు యాభై,
మూడు యాభై. అవి ఎంతండి?
పావు కేజీ యాభై, కేజీ రెండు.
కేజీ ఇరవై. అవి ఏంటండి కానకంతలా? ఆ చేపలు ఏంటండి?
అవి సప్పడ కవర్.
చప్పడ కవర్లా?
వచ్చి వరకు ఇస్తాను, వచ్చి వరకు చెల్లెలు అందుకు.
నీకు వచ్చే వారం ఇచ్చేదా డబ్బులు? వచ్చే వారం మీరు ఇవాళ ఫంక్షన్ ఇవ్వడం కదమ్మా, అందుకే అయ్యే నోట్. ఇప్పుడు రోజులు అయితే మన కాడ అలాంటివి ఏమి ఉండవు, కానీ ఫంక్షన్ డబ్బులు అంతా అవే.
ఎదురు కొమ్ములు ఇవి. మొత్తం చెట్టే సొత్తగా కోస్తారు. ఇది
ఆ చెట్టు కిందకి వస్తాయి, కోసి ఒలుస్తారు.
ఒలుస్తారా?
ఆ జొన్న పత్తుల్లాగా ఒలుస్తారు.
ఆహా. కూర మామూలు ఎగురు వండుకుంటారు, పులుసు కింద
పులుసు వండుకోరు, ఫ్రై
ఫ్రై చేసుకుంటారా? బాగుంటది, ట్రై చేయలేదు.
చాలా
ఇవి ఎంత పోగు యాభై ఇది. ఇవి స్వీట్ కార్న్సా? ఈ పోగు కూడా యాభైనా? బెండకాయలు
బెండకాయలు ఇరవై,
క్యారెట్లు యాభైయా? ఇవి బీట్రూట్ యాభైనా?
యాభైనండి.
చేశారమ్మా సంత? ఎంత పడింది చేట? చేట ఎంత కొన్నారంటున్నాను? మన సైడ్ గాజులు కొనుక్కోవాలనుకుంటే షాపుకి వెళ్ళి కొనుక్కుంటామండి, కాదంటే ఈ గిరిజన గ్రామాల్లో ఇలా సంతల్లోనే కొనుక్కుంటారనమాట. ఇలా సంతల్లో వేయించుకున్న గాజులు అంటే చెల్లిపోయేంత వరకు వాళ్ళ చేతి నుంచి అయితే తీరనమాట అండి. డజన్ ఎంత అమ్మ ఈ గాజులు? డజన్ ఎంత అంటున్నాను?
యాభై.
యాభై రూపాయలు. చాలా ఇరిగిపోతాయి మీకు ఇలా వేసేటప్పుడే, అదంతా లాస్ మీకు.
లాస్ట్.
సైజులు తెలియవమ్మ ఇయ్యే?
ఏంటండి?
సైజులు తెలియదు అంటున్నాను.
అల్లే.
గాజు గుచ్చుకుంటాను.
నేను
ఇంక ఇవి ఒకసారి వేసుకున్నాయి తీరమ్మ, ఇంక ఇవి చేతికి వేసుకున్నాయి ఇంక మళ్ళీ తీరలే,
తీరండి.
ఇంకా అలాగే ఉండిపోతాయి. పోయినన్ని పోతాయి, ఉన్నాయని ఉంటాయేమో.
ఏంటండి?
పగిలిపోయినన్ని పగిలిపోతాయి, చెల్లిపోతాయి, చెల్లిపోనాయి ఏంటో చేతుకుంటాయి.
వెళ్ళిపోతే మళ్ళీ వేసుకుంటారు.
ఆహా.
మీదేవరమ్మా?
మాదా
కించుమండా
కించుమండ
తెలుసు. కించుమండ తెలుసు.
తెలుసా?
కొర్ర
కొర్ర మా ఊరు తేట ఉంది కొర్ర ఒకటి పాప.
ఆహా, ఒంటిపాక మీది. ప్రతి వారం ఉంటదమ్మా సంత ఇక్కడ?
ఉంటాను బాబు.
శుక్రవారం పెద్ద సంత ఇదే. డజన్ గాజులకి డజన్ గాజులు పోయినట్టున్నాయి.
ఏం చేద్దాం
తప్పదు ఇంక అంతే. మీదేవరమ్మా ఇక్కడ? లోక లోపలేనా?
బాబు.
జీమాడుగులా?
కంకబయలు ఇక్కడ హాస్పిటల్కి వచ్చిందా ఈరోజు.
అక్కడ నుంచి వచ్చారా? ఆహా, ఓకే ఓకే.
బంగారం అబ్బాయా ఎప్పుడు రండి మా ఊరికి.
పోయి పోయింది కదా. వస్తుంది బాబు, ఎప్పుడు రాడము?
ఎప్పుడు ఇచ్చామట.
నీ దగ్గర సతాకచ్చే రావు, టీ తాగడానికేనమ్మా.
ఓ టీ తాగడంక వస్తాం, ఎప్పుడు ఏందో
మరి అన్నం తినడానికనే రా, అమ్మానే కదా బాబు. సూపర్ వేస్తే బంగారము.
బాగుందా?
చూసారు కదండి, ఇక్కడ ఇంకా పాత పద్ధతులు అయితే ఉన్నాయండి. ఇలా మిషన్ కూడా సంతలోనే కుడతారనమాట. అక్కడ గాజులు వచ్చేసి డజన్ యాభై రూపాయలు అన్నారు కదండి. ఆవిడైతే రెండు డజన్లు వేయించుకున్నారు. రెండు డజన్లు వంద రూపాయలు అయితే తీసుకున్నారు. మొత్తం అక్కడ చెల్లిపోని గాజులకి అయితే ఒక రూపాయి కూడా తీసుకోలేదు. కేజీ ఎంత అమ్మయ్య? కేజీ ఎంత అంటున్నాను? కేజీ మూడు వందల మెత్తల్లో. ఇవి కనకంతలు
కానాగత్తలు నూట యాభై.
నూట యాభై.
నీకు కావాలంటే వంద కేజీ, వంద కేజీ నీకు కావాలంటే, లేకపోతే లేదు.
ఓకే ఓకే. అన్న మనకి ఇప్పుడు ఇక్కడ మా పాడేరులో చూస్తే ఒక కొన్ని వందల షాపులు ఉన్నాయన్నమాట. అంటే చాలా పెద్దది కదా మా మొత్తం సెంటర్ అనేది.
అవును.
అయినా సరే ఇక్కడ అంటే బుక్స్ అవనివ్వండి, కిరాణా సరుకులు అవనివ్వండి, అంటే ఆ షాపులో తీసుకోకుండా ఎక్కువగా ఇక్కడికి వచ్చి ఎందుకు తీసుకుంటారన్న?
అవును. యాక్చువల్ ఏంటంటేనండి, ఈ సంతలు అనేవి ఇప్పుడు కాదండి, కొన్ని ఒక వంద సంవత్సరాలు బట్టి ఈ సంతలు జరుగుతున్నాయండి.
ఓకే అన్న.
వంద సంవత్సరాల క్రితం నుంచి సంతలు జరుగుతున్నాయి. రోడ్డు పక్క షాపులు, స్టాండర్డ్ ఉన్న పెద్ద పెద్ద షాపులు, మార్కెట్లు ఇప్పుడు వచ్చాయండి. గత ఒక పాతి ముప్పై సంవత్సరాలు బట్టి మార్కెట్లు ఉండేవి.
ఇప్పుడు వచ్చినాయి. అవును. ఆహా.
అప్పుల్లో ఏంటంటే పూర్వకాలం మనుషులు ఏం చేయాలంటే వస్తు మార్పిడి, నగదు మార్పిడి చేసేవారు.
ఓకే అన్న.
ఆ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ గ్రామాల్లో పండిన పంటని ఇలాగా ప్రతిరోజు ప్రతి సంతలో జరిగి సంతలో రోజు సంతకొచ్చి వాళ్ళ పంటను అమ్ముకొని తద్వారా వచ్చిన డబ్బులతో ఈ Market లో ఇవి కొనుక్కోవడం జరుగుతుంది అన్నమాట.
ఓకే.
దాని ద్వారా వీళ్ళు ఏంటంటే ఇదే ఆనవాయితీగా వచ్చి ప్రతి సంత రోజు కూడా ఏదో ఊళ్ళో ప్రతి వారంలో ప్రతి రోజు కూడా ఏదో రోజు మనకి ప్రతి ఊళ్ళో ప్రతిరోజు సంత అవుద్ది ఈ Market అనేది.
సరే, సాయంత్రం అది చేస్తాను, ఇంటికి వెళ్ళి చేస్తాను.
ప్రతిరోజు.
ప్రతిరోజు.
ఓకే అండి. ఓకే.
ఈ రోజు పాడేరు సంత అవుతుంది, రేపు సాటర్డే ఇక్కడ నుంచి నైన్ కిలోమీటర్స్ హుకుంపేట సంత అవుతుంది.
హుకుంపేట.
అలాగే Market ప్రతిరోజు ఖాళీ లేకుండా ప్రతిరోజు ప్రతి ఊళ్ళో సంత అవుద్ది.
ఎన్ని ఊళ్ళ నుంచి వస్తారన్న ఇక్కడికి సంతకి?
ఇంచుమించు ఒక వంద గ్రామాల నుంచి వస్తారండి.
వంద గ్రామాల నుంచి వస్తారు మొత్తం గిరిజనులు అందరూ.
వంద గ్రామాల చుట్టుపక్కల ఉన్న వంద గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చి అన్ని ఏమైనా అమ్ముకోవాల్సి ఉంటే అమ్ముకొని మనకి అన్ని ఏవైతే అని అమ్ముకొని ఇక్కడి నుంచి ఏమైనా కొనుక్కు పట్టుకెళ్తారు.
అంటే వాళ్ళు తెచ్చుకున్న కాయగూరలు కానీ ఏమన్నా ఉంటే అక్కడ అమ్ముకుని పట్టుకుని వెళ్తుంటారు అన్న.
నెక్స్ట్ ఏంటంటే మనకి ఇక్కడ ఏమైనా ఆఫీస్ పనులు కూడా ఇక్కడ చూసుకుంటారండి. ఇది పదకొండు మండలాలకి హెడ్ క్వార్టర్ పాడేరు జిల్లా హెడ్ క్వార్టర్.
ఆహా, ఓకే అండి. ఓకే, పదమూడు మండలాలకి, పన్నెండు మండలాలకి.
కొత్తగా అల్లు పదమూడు పన్నెండు మండలాలకండి.
ఆహా,
ఇదేంటంటే కొత్తగా అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం ఇది కొత్తగా ఏర్పాటైంది.
Okay okay.
ఆ దీని పరంగా ఏంటంటే ఆఫీస్ పనులు ఉన్న శుక్రవారం కూడా ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తుంటారు.
ఆహా, అంటే ఇంక అంటే వాళ్ళు అమ్మేసుకుని అన్న తీసుకుని ఆఫీసు వర్క్ ఏమైనా ఉంటే అది కూడా చూసుకుని వెళ్తారు అయితే పంచాయతీల్లో కానీ ఇంకా ఏ వర్క్ ఉన్నా కూడా మండల ఆఫీసులోను.
ఆఫీసులో కూడా ఆఫీస్ వర్క్ కూడా చూసుకునే అవకాశం ఉంటుంది. పంచాయతీ
ఓకే అండి, thanks అన్న.
ఎందుకంటే ఇవన్నీ twenty years development daily market.
అదే ఓకే, thank you.
ఇవి మొబైల్ Market అనమాట.
అవునవునవును.
ఇది ప్రతి ఏరియాలో కూడా ఉంటుంది అనమాట.
ఉమ్. ఉహు.
పెదబయలు, జోలాపుట్టు, ముంచింగిపుట్టు, అరకు వ్యాలీ, చిలుపుట్టు, భీమాడుగుల,
ఆహా, అరకు వ్యాలీ. ఆ. ఆహా.
అంటే మనం Market అనేది చాలా సింపుల్ గా
చింతపల్లి, కొయ్యూరు, అంటే
చింతపల్లి, కొయ్యూరు.
తెస్తామండి.
ప్రతిరోజు కూడా
ఆహా.
ఇప్పుడు Market అనేది చాలా సింపుల్ గా అనుకుంటాం, కానీ ఆ ఒక ఈ రోజు Market ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల వ్యాపారం అవుతుంది.
ఉమ్. ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు పాడేరు.
అన్ని రకాల వ్యాపారం పాడేరు, అన్ని రకాల వ్యాపారం కలిపి ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల వ్యాపారం అవుతుంది ఒక రోజులో,
ఆహా, అబ్బా, ఒక రోజులో.
ఒకరోజు.
ఆహా.
అన్ని రకాల వ్యాపారాలు కలిపి.
అన్ని వే- అదే అవునవును.
అదే
ఎంత పొడవు ఉంటదన్న సంత ఇది?
సంత ఒక two three kilometres two
టూ కిలోమీటర్స్.
Two three two kilometres ఉంటుంది మొత్తం సంత అంతా.
kilometres three kilometres.
ఇప్పుడు అక్కడ ఎంట్రన్స్ ఉంది కదా సాయిబాబా, అక్కడ స్టార్టింగ్ నుండి మీకు కాంప్లెక్స్ వరకు,
అక్కడ ఎక్కడ నుంచి ఉందా? స్టార్టింగ్
Hello Nani గారు,
complex వరకు సంత జరుగుతుంది.
సెంటర్ వరకు ఉంటుంది.
హలో శివ గారు.
ఉహు. అక్క కొండ ఎంత పొయ్యి ఎంత పడుతుంది అక్క ఇది?
వంద రూపాయలు.
వంద రూపాయలా? మట్టి పొయ్యేది ఇవి ఎలా పడుతున్నాయి ప్రమిదలు?
అవి ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు. డిబ్బి
ఇవి యాభై రూపాయలు.
ఆ మట్టి కొండ
అవి పెద్దవైతే వంద వేసి.
ఉహు. చిన్నది పది రూపాయలా? మొత్తం ఇవన్నీ ఉంటాయండి అక్క వడియాలు ఇవన్నీ.
అన్నీ ఉంటాయి, అన్నీ పదిహేను రూపాయలు.
ఏదైనా పది రూపాయలే.
బాబాయ్ మట్టి దాకా ఎంతండి అది? నాలుగు వందల. ఇవి
అది ముప్పై రూపాయలు.
ఏ ఊరు నుంచి తెచ్చారండి?
ఈ ఊరే నక్కపూడి.
నక్కలపల్ల, నక్కలపూడా?
నక్కలపూడి.
మీరే తయారు చేస్తారండి?
మేము కొంత.
కొనుక్కుని తీసుకొస్తారా? మన సైడ్ సంతల్లోనండి ఎక్కువగా కాయగూరల దుకాణాలు కానీ, చికెను, మటను ఇలాంటి దుకాణాలు ఎక్కువగా కనిపిస్తాయండి. లేదంటే పప్పుల బడ్డీలు ఇలా ఉంటాయన్నమాట. కాదంటే గిరిజన సంతల్లో ఏంటంటేనండి కిరాణా దుకాణాలు, మళ్ళీ ఎక్కువగా బట్టల దుకాణాలు, చెప్పుల దుకాణాలు, ఇలాగ మొత్తం అన్నీ కూడా మన నిత్యావసర వస్తువులు షాపుల్లో ఎక్కువగా ఏమైతే తీసుకుంటామో అవన్నీ కూడా ఇక్కడ సంతల్లో దొరుకుతాయి అనమాట అండి. ఎక్కువగా ఏంటంటే ఇక్కడ వందలాది షాపులు ఉన్నా కూడానండి ఎక్కువగా సంతల్లోనే తీసుకుంటున్నారండి. చూస్తున్నారు కదా జనం ఎలాగ ఉన్నారు. ఇంకా ఉదయం వస్తే ఇంకా ఎక్కువ జనం అయితే ఉంటారండి సంత మార్కెట్లోని. ఈ సంతలో దొరకదు అన్నది అయితే ఉండదండి, అన్నీ కూడా దొరుకుతాయి. షర్ట్ ఎంతమ్మా?
నూట ఇరవై.
నూట ఇరవై రూపాయలా? మీరే తయారు చేస్తారా ఇది? మీరే తయారు చేస్తారా?
మేము కొంచెం
కొనుక్కు తెస్తారా? చీపురు ఎంతమ్మా? యా యాభై అరవై. ఆహా. ఇదెంత లోట? ఏంటి బొబ్బర్లా? ఇది యాభై, ఇదే వందా? పొలంలో
అది యాభై.
ఇవేంటి మిరియాలా?
కంది.
పందులా? ఈ రాగులా? చిక్కుళ్ళా?
ఇది రాజ్మా.
ఆహా, అది రాగమా, ఇది చిక్కుళ్ళా? రాగమా. ఇవి పెద్ద రాగమా?
రాజ్మా. ఇది బీన్స్.
బీర్సా? ఆహా, బీన్సా? అవి బఠానీలు. ఇవి పప్పు ఏంటిది?
ముసలిపప్పు అట.
ముసురు పప్పా?
ఎర్రపప్పు.
ఎర్రపప్పు, ఓకే. అదే మామూలు కందిపప్పే మా సైడ్. ఏంటి
కొరబియ్యం.
కొరవియా?
కొర్ర కొర్ర బియ్యం.
కొర్ర బియ్యమా? ఆహా, బియ్యమా ఇవి? ఇవి జొన్నలు. జొన్నలు
అదే కొరబియ్యం. మీరే అలా పట్టుకెళ్ళి అలా వండేసుకో.
మా సైడ్ ఉండవి.
మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోలో కలుద్దాం. ఉంటానండి, మీ Life of Godarodu.